డెకరేషన్ ఇట్లా కిరీటము అంతా కూడా డెకరేట్ అయినవి ఇష్టపడుతున్నారు. ఇట్లా అమ్మవారి ఫేస్ చూస్తుంటేనే ఎంత కలగా ఉందో చూడండి. చక్కగా అమ్మవారి బొమ్మ వస్తుంది, దాని చుట్టూతా స్టోను, కింద చక్కగా ఇట్లా శారీనే కుచ్చులాగా ఇచ్చేసారు. మీకు అమ్మవారి పాదాలు ఉంటది, త్రిశూలం ఉంటది, అమ్మవారికి పెట్టడానికి బొట్లు ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి అమ్మవారి బాడీస్ కూడా అయితే స్టార్ట్ అయిపోతాయండి. చూడొచ్చు, కాళ్ళు కానీ అమ్మవారి చేతులు కానీ ఇట్లా విడిగా అడుగుతుంటారు. ఇందులో మీకు కొత్తగా ఇట్లా అరటి గెలలు కూడా రెడీమేడ్ గా వచ్చేసాయి చూడండి. అమ్మవారిని ఇట్లా కూర్చోపెట్టడానికి చాలా మంది స్టాండ్స్ కూడా అడుగుతుంటారు అండి. కొంచెం ఇంకా హెవీగా కనిపించాలి అనుకుంటే ఇట్లా మీకు మంచిగా ఇట్లా కల్చం కానీ చక్కగా బీట్స్ అండ్ క్రిస్టల్స్ లో హ్యాంగింగ్స్ అమ్మవారి పీటల్లో ఇట్లా హ్యాపీగా బ్యాటరీస్ తో రన్ అయితే కదా ఇట్లా దియాస్ అన్నమాట స్టాండ్ అండి. లైటింగ్స్ లోనే మీకు వైట్స్ లో కావాలి అనుకున్నా చూడొచ్చు, ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా కల్చం ఉంది అమ్మవారి ఇట్లా మంచిగా, అండ్ ఆ పైన కూడా చూడొచ్చండి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి మంచిగా. ఇట్లా లైటింగ్స్ లో కూడా డెకరేషన్ ఐటమ్స్. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ చూస్తుంటేనే మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది, రాబోయే వరలక్ష్మి వ్రతానికి అంటే శ్రావణానికి ముందుగానే మీకు ఈ రోజు వీడియోలో అమ్మవార్లకు సంబంధించిన కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నా అండి. ఇక్కడ మీకు ఆల్ టైప్స్ ఆఫ్ ఇట్లా చక్కగా రెడీమేడ్ గా ఇట్లా అమ్మవార్లు కావాలి మొత్తం డెకరేషన్ చేసి అనుకున్నా, లేదు అమ్మవారి బాడీస్ కావాలి, అమ్మవారి ఫేసెస్ కావాలి, డెకరేషన్ ఐటమ్స్ కావాలి, హ్యాంగింగ్స్ కావాలి, అమ్మవారికి సంబంధించి జ్యువెలరీ ఐటమ్స్ కావాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా ఏదైనా కూడా బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో మీరు సింగిల్ ఐటమ్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Prakash Party Shop అండి. అయితే షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి సికింద్రాబాద్ జనరల్ బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయండి కంప్లీట్ గా. ఆ బ్రాంచ్ డీటెయిల్స్ అన్ని కూడా నేనైతే కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. సో ఇక్కడ ఒక్కసారి ఓవరాల్ వ్యూ చూసుకుంటే చూడొచ్చు ఎంత చక్కగా ఒక ట్రెడిషనల్ ప్రపంచంలో ఉన్నట్టు కనిపిస్తుంది కదా, మంచి కలర్ఫుల్ గా అండి. చాలా బాగున్నాయండి మంచిగా డెకరేషన్ ఐటమ్స్ అన్ని కూడా అమ్మవార్లవి. సో ఈ రోజు వీడియోలో అయితే నేను ఐటమ్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీకు స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా. నేను స్టార్టింగ్ ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను, డెకరేషన్ ఐటమ్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇన్ కేస్ ఏంటంటే చెప్పాను కదా మీకు సింగిల్ ఐటమ్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, డెలివరీ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. ఫర్ సపోజ్ ఎవరికన్నా మీకు హోల్సేల్ గా బల్క్ గా ఐటమ్ సేల్ చేసుకోవడానికి కావాలి అంటే కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే మనం అమ్మవారి ఫేసెస్ నుంచి ఈ రోజు వీడియోలో అయితే స్టార్ట్ చేసినాము. ఇందులో అమ్మవారి ఫేసెస్ లో అయితే మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఇట్లా ప్లెయిన్ ఉంది కదా అమ్మవారి ఫేస్, చక్కగా పసుపు లాగా చందనం లాగా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. Just only one thirty rupees నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉన్నాయండి. బిగ్ సైజ్ కావాలి, మీడియం సైజ్ కావాలి అనుకున్నా కూడా సైజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇట్లా మీకు ప్లెయిన్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్, అంటే అమ్మవారి ఫేసెస్లో కూడా షేడ్స్ ఉంటాయి కదా, పసుపు అండ్ అలాగే మనకి ఇట్లా క్రీమ్ కలర్, గంధం కలర్, ఇట్లా ఫేసెస్ ఉంటాయి కదా. సో అందులో కూడా మీకు డిఫరెంట్గా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు చాలా మంది ఇవే ఎక్కువ లైక్ చేస్తున్నారండి. అంటే మొత్తము అమ్మవారు అట్లా ప్లెయిన్ ఫ్లెస్ తీసుకొని మళ్ళీ స్టిక్కర్ పెట్టి ఇట్లా దానికంటే కూడా మొత్తం డెకరేషన్ ఇట్లా కిరీటము అంతా కూడా డెకరేట్ అయినవి ఇష్టపడుతున్నారు. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి, సైజెస్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే చెప్పాను కదా మీకు వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో మీకు టూ థౌజండ్ వరకు కూడా, అంటే సైజు మీకు డిజైన్ బట్టి ప్రైస్ రేంజ్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. ఇట్లా కూడా చూడ చూడండి ఎంత బాగున్నాయి ఇందులో డిజైన్స్. ఇందాక మీకు చూపించాను స్కిన్ కలర్ ఉంటుంది, గంధం కలర్ ఉంటుంది చూడండి. ఇందులో డెకరేషన్ ఇట్లా అమ్మవారు హెవీగా కావాలి, మొత్తం కిరీటం లాగా వచ్చి అనుకుంటే ఎంత బాగున్నారో చూడండి అమ్మవారి ఫేస్. ఇందులో కూడా డిజైన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్గా ఇట్లా కొంచెం కొప్పిలాగా వస్తుంది కదా అమ్మవారి ఫేస్తో, ఇందులో కూడా మీకు వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇందాక మీకు స్కిన్ కలర్లోనే ఇట్లా కొంచెం గోల్డ్ టైప్ వచ్చి కిరీటం లాగా లుక్ కనపడాలి అనుకుంటే ఇందులో కూడా గోల్డ్ లాగా చూడండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, సైజెస్ని బట్టి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్గా అసలు అమ్మవారి ఫేస్ చూస్తుంటేనే ఎంత కలగా ఉందో చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది కదా. సో అమ్మవారి చూస్తున్నట్టే ఉందండి రూపం అయితే కనుక. ఇదంతా కూడా మీకు డిజైన్స్ అండి. ఇందులో కూడా కొప్పుల్లో కూడా సైజెస్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ఇందులో కూడా వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయండి అమ్మవారి ఐటమ్స్. నెక్స్ట్ ఇట్లా ప్లెయిన్గా మీకు కావాలి అనుకున్న అమ్మవారి ఫేస్ అంటే కలసంకి మీరు అటాచ్ చేసుకుంటారు కదా, కంప్లీట్లీ సిల్వర్ లుక్లో కనపడాలి అనుకున్న, గోల్డెన్ లుక్లో కనపడాలి అనుకున్న ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే అసలు నాకు చాలా చాలా బాగా నచ్చేసిందండి. చక్కగా అమ్మవారి బొమ్మ వస్తుంది, దాని చుట్టూతా స్టోను, కింద చక్కగా ఇట్లా శారీనే కుచ్చులాగా ఇచ్చేసారు. ఇట్లా కూడా అమ్మవారిది డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. సో లేదంటే మేము అమ్మవారి ఫేస్ తీసుకొని చాలా మంది ఏం చేస్తారంటే శారీస్ వాళ్ళు కొనుక్కొని శారీస్ కూడా డ్రాప్ చేస్తుంటారు అమ్మవారికి. ఇట్లా ఓన్లీ శారీస్ కావాలి అనుకున్నా కూడా అమ్మవారికి డ్రాప్ చేయడానికి శారీస్ కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. కలర్స్ కావాలి అనుకున్నా అమ్మవారికి డ్రాప్ చేయడానికి శారీస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారిని మెయిన్ థింగ్ మనం ఎంత అందంగా డెకరేట్ చేసుకుంటామంటే ఆ రోజు అమ్మవారిని ఇట్లా మంచిగా జ్యువెలరీ ఐటమ్స్ ఇట్లా డెకరేట్ చేసుకోవడానికి కూడా ఉన్నాయి, చక్కగా చూడొచ్చు. ఇందులో అయితే జస్ట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. ఇట్లా అమ్మవారికి చెవి దిద్దులు కానీ కిరీటం కానీ. అండ్ ఇక్కడ కూడా ఒక్కసారి డిస్ప్లే చూసుకుంటే కంప్లీట్గా మొత్తం చూడొచ్చండి. మీకు అమ్మవారి పాదాలు ఉంటుంది, త్రిశూలం ఉంటుంది, అమ్మవారికి పెట్టడానికి బొట్లు ఉంటాయి. అండ్ అలాగే ఇట్లా మనకి అమ్మవారికి హారం కానీ, నెక్స్ట్ అలాగే అమ్మవారికి చేతులు, కిరీటం, ఫేస్, హ్యాండ్స్, అమ్మవారికి ఇట్లా మీకు ఇట్లా కొంచెం ఇట్లా పీఠం పట్టుకున్నట్టు ఇట్లా ఉంటాయి కదా అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండి. అండ్ అవే కాకుండా పెద్ద పెద్దగా అంటే సైజుని బట్టి ఉంటాయి కదండి అమ్మవారికి టెంపుల్స్లో కానీ గ్రాండ్గా పెద్ద సైజు ఉంది అనుకుంటే ఇందులో కూడా లాంగ్ హారము, పచ్చలు కెంపులు అంటారు కదా, అట్లా హారాలు కావాలి అనుకున్నాం, అందులో కూడా డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే త్రిశూలాలు అండి, అమ్మవారికి ఇట్లా త్రిశూలాలు కావాలి అనుకున్నాం, బొట్టులు, బొట్టు బిళ్ళలు చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే అమ్మవారివి. అండ్ ఇవే కాదండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారికి మనకి ఇట్లా జడల్లాగా పెడతాం కదా, దానికి సంబంధించిన ఈ పూల కుచ్చులు కావాలి అనుకుంటే కూడా వడ్రానాలు కానీ ఇవి కూడా ఉన్నాయండి. అమ్మవారికి కంప్లీట్గా సెట్ వచ్చేసరికి మీకు A to Z jewellery items కూడా ఉంటాయి. స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అమ్మవారి బాడీస్ కూడా అడుగుతుంటారు చాలామంది. ఇందులో అయితే మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి అమ్మవారి బాడీస్ కూడా అయితే స్టార్ట్ అయిపోతాయండి. చూడొచ్చు, మీకు ఇందులో కూడా సైజ్ అండ్ డిజైన్ బట్టి ఉంటుంది. ఇది బాడీ కదా, సో ఇట్లా మంచిగా అమ్మవారి బాడీ అండ్ అమ్మవారి ఫేస్ పెట్టుకొని అయితే డెకరేట్ చేసుకోవచ్చు. ఇందులో ఇదే కాదండి, కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే విడిగా మీరు జ్యువెలరీ తీసుకొని డెకరేట్ చేసుకుంటామంటే ఇలా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అమ్మవారి బాడీస్ అండి. మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా సైజ్ అండ్ డిజైన్ని బట్టి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా మీకు వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా అమ్మవారు చక్కగా ఇట్లా పీఠం మీద కూర్చున్నట్టు ఇట్లా చక్కగా, ఇంత కాకుండా కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకున్నా మొత్తం చక్కగా ఎంత బాగుందో చూడండి. ఒక అమ్మవారి సింహాసనం మీద కూర్చున్నట్టు కంప్లీట్లీ ఇట్లా మీకు పైన కూడా డిజైన్స్ అంటే చాలా రకాలు ఉన్నాయండి. అమ్మవారి బాడీస్లో కూడా వెరైటీస్ అయితే చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి. అండ్ మీకు కంప్లీట్గా డెకరేట్ చేసుకుంటే అయితే అమ్మవారు మీకు ఈ విధంగా ఉంటుందండి. మొత్తం అమ్మవారి బాడీ తీసుకొని మీరు ఫేస్ పెట్టుకొని డెకరేట్ చేసుకుంటాం, లేదు మాకు డెకరేట్ చేసిన అమ్మవారు కావాలి అనుకుంటే కూడా ఎంత చక్కగా అమ్మవారిని అయితే ఇట్లా మనం రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇంట్లోనే అంటే కలసం పెట్టుకొని అమ్మవారి ఫేసెస్ పెట్టుకొని చాలా మంది పార్ట్స్ అడుగుతుంటారు. అంటే అమ్మవారి కాళ్ళు కానీ అమ్మవారి చేతులు కానీ ఇట్లా విడిగా అడుగుతుంటారు. సో అట్లా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇది ఎల్లో చూపించాను కదా, మీకు ఇట్లా స్కిన్ కలర్ కావాలి, ఇదిగో స్కిన్ కలర్లో ఇది సైజెస్ డిఫరెంట్ డిజైన్. ఇదిగో ఇది ఇంకొకటి. దీనికి దీనికి వేరియేషన్ చూసారు కదా, అంటే కూర్చున్నట్టు ఇట్లా అమ్మవారు నించున్నట్టు ఉంటుంది. ఇందులో కూడా కొంచెం పెద్దవి సైజు ఉంటుంది, చిన్న సైజు ఉంటుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇట్లా అమ్మవారి బాడీ పార్ట్స్కి సంబంధించిన వాటిలో కూడా డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి హ్యాంగింగ్స్. ఇప్పుడు అమ్మవారిని అయితే మనం చూసేసాం కదా, జ్యువెలరీ ఐటమ్స్ చూసాము, బాడీ పార్ట్స్ చూసాము, అమ్మవారి ఫేస్ కూడా చూసాము. మరి అమ్మవారికి తో పాటు మనకి బ్యాక్గ్రౌండ్ కూడా హైలైట్ కావాలి అనుకుంటే హ్యాంగింగ్స్ అండి. ఇందులో హ్యాంగింగ్స్లో అయితే స్టార్టింగ్ ఎయిటీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇవి చిన్న సైజ్ హ్యాంగింగ్స్ అన్నమాట.
ఇందులో మీకు కొత్తగా ఇట్లా అరటి గెలలు కూడా రెడీమేడ్గా వచ్చేసాయి చూడండి. ఎందుకంటే ఇవి డెకరేషన్లో మనం యాడ్ చేయాలంటే కొంచెం అవి ఉండవు కదా బరువుకి, సో అందుకోసం ఇట్లా మీకు ఇన్స్టెంట్గా ఆర్టిఫిషియల్గా వచ్చేసాయి అనమాట అరటి గెలలు. ఇందులో కూడా మీకు జస్ట్ ఓన్లీ ఎయిటీ రూపీస్ నుంచి చిన్న చిన్న హ్యాంగింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఈవెన్ ఇట్లా బిగ్ సైజెస్ కావాలి అనుకున్నా కూడా మీకు పెయిర్ కావాలా, లేకపోతే సింగిల్ పీస్ కావాలా, లేకపోతే మీకు ఎన్ని తీసుకుంటారు, four pieces, six pieces, eight pieces, ten pieces, ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇట్లా హ్యాంగింగ్స్లో కూడా జస్ట్ అయితే మీకు ఎయిటీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి మీకు బిలో థౌజండ్ అనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో మీకు కలర్స్ కావాలి, డిజైన్ నచ్చింది అనుకుంటే ఇదిగో ఇంకో colour yellow with red, next వచ్చేసరికి pink with white and green colour కాంబినేషన్స్లో ఇట్లా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవి కూడా హ్యాంగింగ్స్లోనే మీకు వెరైటీస్ అండి. ఇవి కూడా కంప్లీట్ ఈ మొత్తం హ్యాంగింగ్స్ అండి. ఇంకా ఇక్కడ బ్యాక్ ఉన్నాయి, కొంచెం ఇక్కడ కనిపించట్లేదు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇందులో మీకు పింక్ వద్దు, ఇట్లా గ్రీన్ కావాలి, ఎల్లో కావాలి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేశారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని, డెకరేషన్ ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరికిపోతాయండి. లేదు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హ్యాంగింగ్స్లోనే మీకు ఇంకా కొంచెం ట్రెడిషనల్ లుక్ కావాలి అనుకుంటే ఇక్కడ కామధేను ఆవు ఆవు ఉంది కదా, శుభ్ లాభ్ అని చెప్పేసి ఇట్లా కూడా పేరు వస్తుంది. లోటస్ ఫ్లవర్స్తో కావాలి ఇట్లా కూడా ఉంటాయండి. అండ్ మీకు హ్యాంగింగ్స్లో కూడా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అక్కడ కూడా చూడొచ్చు. మనకి బ్యాక్ ఉంది కదండి, ఇట్లా బ్యాక్ ఫర్ సపోజ్ ఇది ఉంది కదండి, ఇట్లా అమ్మవారికి బ్యాక్ పెట్టుకొని చక్కగా ఇట్లా డెకరేట్ చేసుకుంటే లుక్ చూసారా ఎంత బాగుంది కదా. సో ఇట్లాగా మీకు అమ్మవారి బ్యాక్ డ్రాప్స్లో ఇట్లా క్లాత్ మీద హ్యాంగింగ్ చేసుకోవాలి అనుకున్నా, వాల్ మీద హ్యాంగింగ్స్ చేసుకోవాలి అనుకున్నా ఇట్లా కూడా మీకు చాలా మంచిగా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. అండ్ ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్లోనే మీకు వెరైటీస్ అండి కంప్లీట్లీ చూసుకుంటే. ఇదిగో చూడు, లోటస్ ఫ్లవర్స్తో, కామధేనుతో అండ్ అలాగే మిర్రర్స్తో వస్తుంది. హ్యాంగింగ్ డిజైన్స్ ఉంటాయి చిన్న చిన్నవి. ఫర్ సపోజ్ ఇప్పుడు అరటి బ్యాక్ డ్రాప్ తీసుకుంటారు, ఎల్లో కలర్ తీసుకుంటారు, వాటి మీద మీరు ఇట్లా చిన్న చిన్న ఉంటాయి కదండి, అంటే లోటస్ ఫ్లవర్స్ అంతా కూడా డిజైన్ చేసింది అనమాట. ఇట్లా మనకి దియాస్ కానీ ఇట్లా బ్యాక్ డ్రాప్లో మనం కొంచెం డెకరేట్ చేసుకోవడానికి చిన్న చిన్న ఐటమ్స్ కావాలి అనుకుని ఇవి కూడా జస్ట్ ఓన్లీ మీకు థర్టీ ఫార్టీ రూపీస్ నుంచి ఈ ఐటమ్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంక ఇవన్నీ కంప్లీట్గా మొత్తం చూసుకుంటే హ్యాంగింగ్స్ అండి. హ్యాంగింగ్స్లో కూడా మీకు ఇట్లా లెంగ్త్ చిన్న సైజు, పెద్ద సైజు, డిజైన్ని బట్టి మీకు ప్రైజింగ్ అనేది ఉంటుంది. కంప్లీట్లీ అయితే హోల్సేల్ ప్రైజెసే ఉంటాయండి ఇవన్నీ. మీకు ఏదైనా ఐటమ్స్ కావాలి అనుకుంటే సింగిల్ ఐటమ్ కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు, డెలివరీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా కంప్లీట్గా మొత్తం హ్యాంగింగ్ ఐటమ్స్ అండి.
ఎంత బాగున్నాయి కదా, చక్కగా బ్యూటిఫుల్గా ఉన్నాయి హ్యాంగింగ్ ఐటమ్స్ అన్ని. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి అరటి ఇట్లా తోరణాలు అంటారు కదా. ఇప్పుడు చాలా మంది అంటే మనకి ఏదైనా న్యాచురల్ న్యాచురల్ అట్లా న్యాచురలే కాకుండా ఇట్లా కావాలి అంటే ఎప్పుడు ప్రతి పండక్కి దొరకవు కదండి ఇట్లా. సో మనకి అరటి తొలలు ఇట్లా కావాలి అనుకుంటే ఇవి కూడా మనకి రెడీమేడ్గా దొరికేస్తున్నాయి. ఇవి పెట్టుకోవడానికి స్టాండ్స్ కూడా ఉన్నాయండి, మంచిగా డెకరేట్ చేసి అవి కూడా చూపిస్తాను. అంతకంటే ముందు మనకి తోరణాలు అన్నమాట. ఇట్లా ఇంటి గుమ్మానికి కానీ చక్కగా అమ్మవారిని డెకరేట్ చేసుకున్నప్పుడు పూజా మందిరంకి కానీ ఇట్లా తోరణాలతోనే కదండి ఏదన్నా అందమైన మనకి లుక్ అనిపించేది. ఇట్లా తోరణాల్లో కూడా మీకేంటంటే జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయండి. ఇదంతా కూడా కొంచెం ఏంటంటే ఫ్యాన్సీ తోరణాలండి, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఫ్యాన్సీ తోరణాలు అనమాట. జస్ట్ ఓన్లీ స్టార్టింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. లేదండి మాకు ఇట్లా ఫ్యాన్సీగా వద్దు, మాకు న్యాచురల్గానే ఫ్లవర్తో కనపడాలి అనుకున్న వాళ్ళు ట్రెడిషనల్గా ఇట్లా మీకు తోరణాలు ఫ్లవర్స్తో అండి, ఆర్టిఫిషియల్గా ఇట్లా ఫ్లవర్స్తో కూడా ఉన్నాయి. ఇందులో కూడా మీకు సైజెస్ని బట్టి మీకు వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా అటు సైడ్ కూడా చూడొచ్చు, అంటే మీ ఉంటుంది కదా వాల్ అండ్ అలాగే డోర్ని బట్టి మీకు సైజుని బట్టి ఇట్లా తోరణాలు కూడా చిన్న తోరణాల దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు కూడా స్టార్టింగ్ అయితే ఓన్లీ ఫర్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి తోరణాల కలెక్షన్స్లో. సో నెక్స్ట్ చూసుకుంటే అమ్మవారిని ఇట్లా కూర్చోబెట్టడానికి చాలా మంది స్టాండ్స్ కూడా అడుగుతుంటారు అండి. ఇట్లా అమ్మవారిని కూర్చోబెట్టడానికి ప్లెయిన్ స్టాండ్స్ తీసుకొని మీరే డెకరేట్ చేసుకుంటామంటే అలా కూడా ఉన్నాయి. లేదండి మేము అంత కష్టపడలేము, టైం లేదు అనుకుంటే ఇదిగోండి, అంటే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి సో ఇళ్ళల్లో, సో వాళ్ళకి ఇట్లా చక్కగా డెకరేటివ్ చేసేసి అమ్మవారిని హ్యాపీగా ఇట్లా మీరు ఇది ఉంది కదండి దీని మీద అమ్మవారిని అనేది మనం కూర్చోబెట్టేసుకోవచ్చు అనమాట. ఇందులో కూడా లోటస్ ఫ్లవర్స్ లో కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లా కొంచెం మీకు బాగా వెడల్పుగా కావాలి అనుకుంటే మంచి మంచి colour combinations, red with green కానీ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా ఎంత ట్రెడిషనల్ గా ఉన్నాయో చూడొచ్చండి. ఇవి కూడా పర్ పీస్ అయితే మీకు కాస్ట్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా అమ్మవారిని కూర్చోబెట్టడానికి చిన్న చిన్న పీటలు కావాలి అనుకుంటే ఇందులో కూడా ట్రెడిషనల్ గా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడొచ్చు. కొంచెం కొండపల్లి స్టైల్లో ఆ కళ అనేది బాగా తెలుస్తుంది చూడండి డిజైన్స్ లో. లేదు ఇట్లా నార్మల్ గా పీటల్లో కూడా కొంచెము ట్రెడిషనల్ గా ఉండి డిఫరెంట్ లుక్ కావాలి అనుకున్నా ఇట్లా పీటల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నార్మల్ పీటలు అయితే అందరికీ తెలిసిందే కదా, ఇట్లా స్క్వేర్, రెక్టాంగిల్, మీనాకరీ పీటలు అవి కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇదంతా కూడా అమ్మవారికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ ఏనండి. కంప్లీట్లీ ఇట్లా విడివిడిగా తీసుకుంటాం అనుకుంటే చిన్నగా ఇట్లా మీకు ఆవు, కామధేను ఆవు నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ ఏనండి కంప్లీట్గా మొత్తం. సో నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారి బ్యాక్ డ్రాప్స్ అండి. ఇట్లా మనకు ఉంటాయి కదా బ్యాక్ డ్రాప్స్లో డెకరేషన్ చేసుకోవడానికి క్లాత్స్, అవి కావాలన్నా కూడా ఉంటుంది. అండ్ ఈ క్లాత్ మీద మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కొంచెం ఇంకా హెవీగా కనిపించాలి అనుకుంటే ఇట్లా మీకు మంచిగా ఇట్లా కల్చం కానీ చూడొచ్చండి. కల్చంలో కూడా డిఫరెంట్ అన్నమాట, సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. చూడండి కల్చంలో కూడా ఇట్లా బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేసుకోవడానికి. అండ్ విడిగా ఇట్లా కొంచెం మీకు గణేష్ కావాలి అనుకున్న ఇట్లా గణేష్లో కూడా మీకు డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి గణేష్ చూడండి ఎంత బాగుందో. అండ్ అలాగే శంకు చక్ర నామాలు కావాలి అనుకున్నాం, ఇట్లా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయండి బ్యాక్గ్రౌండ్లో డిజైన్ చేసుకోవడానికి కూడా. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ మంచిగా పీకాక్ వచ్చింది చూడండి కదా, ఇట్లా బ్యాక్ ఇట్లా కొంచెం ముగ్గులాగా ఇట్లా కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి బ్యాక్గ్రౌండ్ డిజైన్ చేసుకోవడానికి. చూడండి ఇవన్నీ కూడా పీస్ కాస్ట్ అయితే పడుతుంది, హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకా డెకరేషన్ చేసుకోవడానికి ఇట్లా విడివిడిగా ఫ్లవర్స్ కూడా అడుగుతుంటారు. ఇట్లా ఫ్లవర్స్ కావాలి అనుకున్న ఫ్లవర్స్లో కూడా మీకు సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, షేప్స్ ఉంటాయి, ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అండి. ఇట్లా ఫ్లవర్స్లో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం కంప్లీట్లీ చూసుకుంటే ఫ్లవర్స్ చూడండి ఇట్లా ఇందులో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంది. సో నెక్స్ట్ అయితే ఇంకా పసుపు కుంకుమ అండి. ఇట్లా పసుపు కుంకుమ కావాలి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇట్లా అడుగుతుంటారు కదా చాలా మంది, ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి పసుపు కుంకుమ కావాలి అనుకున్న అట్లా కూడా ఉన్నాయి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్లో చూసుకుంటే కంప్లీట్లీ ఇవన్నీ కూడా మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్సేనండి. ఇట్లా జల్లెడ వస్తుంది, పిచ్వాయ్ ప్రింట్స్లో వస్తుంది. ఇదిగో పిచ్వాయ్ ప్రింట్స్లో పసుపు కుంకుమ పెట్టి ఇస్తారు, తాంబూలం పెట్టిస్తారు. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ అండి. ఇందులో కూడా ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతే ఇట్లా బాక్స్ ఐటమ్స్ కావాలి, మీనా కర్రీ కావాలి, పిచ్వాయ్ ప్రింట్స్లో కావాలి అనుకున్న రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్లో కూడా starting just only fifty rupees నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ మన ఇంట్లో ఫస్ట్ బనానాస్ ఇట్లా అరటి గెలలు పెట్టాలనుకుంటే ఏం చేస్తాం, ఏదో డబ్బాలో బియ్యం పోసేసి పెట్టేస్తుండా. ఇప్పుడు దాన్ని కూడా చాలా మంది మంచిగా డెకరేట్ చేసుకోవాలని అడుగుతున్నారు. అందులో కూడా డిజైన్స్ అయితే వచ్చేసాయండి. ఇదంతా చూడొచ్చు మొత్తం. ఇవే కాదు ఇంకా పైన అక్కడ సైడ్ బ్యాక్ డ్రాప్ కూడా చూడొచ్చు అనమాట. బ్యాక్గ్రౌండ్ మీకు ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయండి. బనానా ట్రీస్ పెట్టుకోవడానికి ఇట్లా హోల్డర్స్ కూడా కావాలి అంటే బ్యాక్ డ్రాప్స్ లో అక్కడ మీకు కొన్ని చూపించాను కదా, ఇందులో మీకు చాలా ఐటమ్స్ ఉంటాయండి. అంటే ఏంటంటే ఇట్లా ప్లెయిన్ గా మీకు వెల్వెట్ మీద కొంచెం వర్క్ లాగా కావాలి అనుకుని ఇందులో కలర్స్ ఉంటాయి, నెట్టెడ్ లో కావాలి అనుకున్నా ఉంటది. సో లేదండి మాకు ట్రెడిషనల్ గా ఇట్లా అరటి మొత్తము కంప్లీట్లీ గ్రీనరీ లుక్ కావాలి అనుకుంటే అరటి తోరణాలాగా, సో అట్లా కూడా ఉంటది. లేదు కొంచెం ట్రెడిషనల్గా అమ్మవార్లతో కానీ కలంకారీ డిజైన్స్ కానీ ఫ్లేవర్స్ కానీ ఇట్లా కావాలి అనుకున్న బ్యాక్ డ్రాప్స్లో ఇవన్నీ కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెట్టెడ్లు కంప్లీట్గా ఇవి అంటే ఇంకా నార్మల్ అండి బర్త్డేస్కి. సో అలా కాకుండా ఇట్లా ప్లెయిన్ తీసుకొని మీరు దాని మీద డెకరేట్ చేసుకుంటాం అనుకుంటే కూడా బ్యాక్ డ్రాప్స్లో ఇట్లా కూడా మీకు చాలా కలెక్షన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి దేవుడి మాలలు అండి. ఇట్లా పర్ల్స్ అండ్ బీడ్స్లో కూడా దేవుడి మాలలు ఉంటాయి కదా, ఇందులో కూడా తక్కువలో తక్కువ రేటు మీకు సిక్స్టీ సెవెంటీ రూపీస్ నుంచి అయితే ఇందులో కూడా మీకు దేవుడి మాలల్లో కూడా స్టార్ట్ అయిపోతాయండి కలెక్షన్స్ అనే బీడ్స్. సో నెక్స్ట్ నేను ఇంకా అయిపోయింది కలెక్షన్స్ అనుకున్నాను. ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్ లో ఇంకా చాలా లాట్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అంటే మీకు బీడ్స్ అండ్ క్రిస్టల్స్ లో హ్యాంగింగ్స్ అన్నమాట. ఇట్లా ఫ్లవర్స్ లో కావాలి అనుకున్న హ్యాంగింగ్స్ ఇవన్నీ కంప్లీట్ గా మొత్తం హ్యాంగింగ్స్ లో మోడల్స్ అండి.
చూడండి, చూస్తున్న కొద్దీ ఇంకా రకాలు ఉంటూనే ఉన్నాయి, ఇన్ని రకాలు ఉంటాయి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే వావ్, అసలు ఎంత బాగుందో కదా, చక్కగా బీడ్స్ అండ్ క్రిస్టల్స్లో హ్యాంగింగ్స్. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితే, చాలా మంచిగా ఉన్నాయండి కలెక్షన్. ఇక్కడ వస్తే కంప్లీట్లీ మీరు థౌజండ్ ఫర్ సపోజ్ బిల్ చేద్దామని వచ్చానుకో ఫైవ్ థౌజండ్ రూపీస్ అయిపోతుంది. ఇంకా ఎక్కువనే అయిపోయినా ఆశ్చర్యపడవసరం లేదు, ఎందుకంటే అలా ఉన్నాయండి మీకు డిజైన్స్ అలా ఉన్నాయి, వెరైటీస్ చాలా చాలా మంచిగా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. సో కంప్లీట్గా ఇట్లా మీకు పర్ల్స్లోనే మాల కావాలి అనుకున్న చూడండి లైన్స్, ఇట్లాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అమ్మవార్లు ఇట్లా పీటల్లో కావాలి అనుకున్న కలెక్షన్స్ అయితే చూడొచ్చు. అమ్మవారి పీటల్లో చూడండి ఎంత బాగున్నాయి, ఇందులో సైజెస్ ఉన్నాయి, ఇట్లా కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇ- ఇవి కూడా అమ్మవారి పీటల్లోనే మీకు కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవైతే కంప్లీట్లీ స్టాండ్స్ అండి. అంటే ఏంటంటే మీకు పెద్దగా అంటే షాపింగ్ మాల్స్లో కానీ కొంచెం పెద్దగా గ్రాండ్గా పూజ ఐటమ్స్ పూజలు చేస్తుంటారు కదా, సో అట్లా కావాలి అనుకున్నా ఇట్లా అమ్మవారి బ్యాక్ డ్రాప్ స్టాండ్స్ ఇది కూడా చూడండి, ఇట్లా డెకరేటివ్గా చేసుకోవాలి అనుకున్నా సో ఇట్లా కూడా ఉంటుంది. ఇంకా హెవీ గ్రాండీగా మీకు పూజ చేసుకుంటున్నారు అనుకుంటే ఇట్లా బ్యాక్ డ్రాప్ స్టాండ్స్ అనమాట, అమ్మవార్లకి ఇట్లా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకోవడానికి ఇట్లా స్టాండ్స్ కావాలి అనుకున్నా కూడా ఇందులో కూడా బిగ్ సైజెస్ ఉంటాయి. ఫర్ సపోజ్ ఇట్లా ఏంటంటే అండి చాలా మంది ఈవెంట్స్ కూడా చేస్తుంటారు, అంటే పెద్దగా గ్రాండ్గా పూజలు పెట్టుకొని సో ఈవెంట్స్ కావాలి అనుకుంటే కూడా సార్ వాళ్ళే ఇక్కడ కండక్ట్ చేస్తారనమాట. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, అపార్ట్మెంట్స్ ఇట్లా మీకు పెద్ద పెద్ద ఏరియాస్లో ఇట్లా మీకు గ్రాండ్గా ఈవెంట్ టైప్ పూజ సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే కూడా ఇట్లా సార్ వాళ్ళే మీకు అవన్నీ కూడా కండక్ట్ చేస్తారు. మీకు ఎగ్జాంపుల్గా ఒక టూ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాము, అంటే డెకరేషన్గా ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇది చూడొచ్చండి, ఇట్లా బటర్ఫ్లై డిజైన్లో అయితే వచ్చింది అనమాట బ్యాక్ డ్రాప్. అండ్ నెక్స్ట్ ఇది చూసుకున్నా కూడా చక్కగా దియాస్ ఇట్లా హ్యాపీగా బ్యాటరీస్తో రన్ అయితే కదా, ఇట్లా దియాస్ అనమాట స్టాండ్. సో ఇట్లా స్టాండ్స్లో కూడా మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ ఈవెంట్స్, పెద్ద పెద్ద గ్రాండ్గా పూజలు సెలబ్రేట్ చేసుకునే వరకు కూడా స్టాండ్స్లో కూడా వెరైటీస్. సో అన్నీ చూసాము. మరి లాస్ట్లో అమ్మవారికి లైటింగ్స్ ఉంటేనే కదా అమ్మవారు మరింత మెరిసిపోయేది. సో ఇట్లా లైటింగ్స్లో కూడా మీకు ఐటమ్స్ చూసుకోవచ్చండి. లైటింగ్స్లోనే మీకు వైట్స్లో కావాలి అనుకున్నా అండ్ లేదు ఇట్లా హ్యాంగింగ్స్ లాగా వచ్చి చక్కగా దియాస్తో పాటు లైటింగ్స్ కావాలి అనుకున్నా ఇందులో కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. నెక్స్ట్ అలా కాదు, మంచిగా అమ్మవారి దగ్గర ఇట్లా దీపం లాగా ఉండి ఇట్లా మంచిగా రొటేట్ అవుతూ లైట్ రావాలి అనుకున్నా కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా కలశం ఉంది, అమ్మవారు ఇట్లా మంచిగా మనకి వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇట్లా కావాలి అనుకున్నా ఇదైతే మనకి వన్ నాట్ ఎయిట్ దీపాలు అంటారు కదా, సో అట్లానే మనకి మంచిగా లైటింగ్స్తో పాటు వస్తుందండి. కాకపోతే ఇట్లా రొటేటబుల్ అవుతుంది కంప్లీట్లీ. అండ్ ఆ పైన కూడా చూడొచ్చండి, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి మంచిగా ఇట్లా లైటింగ్స్లో కూడా డెకరేషన్ ఐటమ్స్.
లేదు అనుకుంటే ఇట్లా సింగిల్గా సింపుల్గా కూడా అయితే తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు సింగిల్ వస్తుంది, టూ త్రీ ఫోర్ ఫైవ్ అనమాట. ఇందులో కూడా వెరైటీస్ అయితే కంప్లీట్లీ ఇదంతా కూడా లైటింగ్స్లో సెక్షన్స్ అండి. స్టార్టింగ్ అయితే జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే ఇట్లా లైటింగ్స్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా చూడొచ్చు ఇవన్నీ కూడా ఐటమ్స్ అయితే ఎంత బాగున్నాయి కదా. సో చూసారు కదండి అమ్మవార్లకి మంచిగా వరలక్ష్మి వ్రతాలకి అండ్ అలాగే మనకి శ్రావణంకి సంబంధించిన పూజ ఐటమ్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే మీకు కలెక్షన్స్ అనే ఐటమ్స్ అయితే చూపించేశాను కదా. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ఒక్కసారి మీ నియర్ బై ఉన్న వాళ్ళు, అంటే వీళ్ళకి ఇంకా బ్రాంచెస్ ఉంటాయని చెప్పాను కదా, ఆ బ్రాంచ్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. నియర్ బై మీ లొకేషన్కి దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆ బ్రాంచెస్ దగ్గరికి వెళ్ళి అయితే ఐటమ్స్ అని ఫస్ట్ చూడండి. మీకు కళ్ళతో చూస్తేనే ఆనందం వస్తుంది అనమాట. అంత బాగున్నాయి చక్కగా ఐటమ్స్ అన్ని. మీకు స్టార్టింగ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నుంచి అమ్మవారి ఐటమ్స్ అన్ని కూడా స్టార్ట్ అయిపోతాయి. సో చాలా బెస్ట్ కలెక్షన్స్ లో మీరు ఐటమ్స్ అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లో అంటే తక్కువ ధరలోనే పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్స్ అయినా మీకు క్వాంటిటీ అయినా కూడా. లేదు రాలేకపోతున్నాము అనుకున్నప్పుడు అప్పుడు ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా నచ్చిన ఐటమ్స్ ని మీరు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి వీడియో అంతా మీకు ఎలా అనిపించింది, మంచిగా అనిపించిందా, ఎలా ఉన్నాయి ఐటమ్స్, అమ్మవారి ఐటమ్స్ కానీ మీకు డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే పింగ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.